ఉమామహేశ్వరరావు ఎక్కడ ఉన్నావు? ఉమామహేశ్వరరావు ఎక్కడ నేను వదిలేదు ప్రసక్తే లేదు. యానాది మహానాడు చేతికి దొరికిన తర్వాత ఏదన్నా సమస్య, యానాది మహానాడు సమస్య, యానాది మహానాడు ఆల్ ఇండియాకి ఏ సమస్య వచ్చినా కూడా నిరంతరం చెప్పుకున్నాను. ప్రతి ఒక్క వీడియోలో ట్వంటీ ఫోర్ అవర్స్ పనిచేస్తుంది. పోలీసులు ఛేదించిన కేసు కూడా ఈ యానాది మహానాడు ఛేదించి సగౌరవంగా పబ్లిక్ చెప్పుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పబ్లిక్ గమనించాలి. గమనించి యానాది మహానాడుని గుర్తించవలసిందిగా తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ కోరుకోవడం జరుగుతుంది.